ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 42వ భాగం 30/7/25. బాణుడు అనిరుద్ధు ఉషా అనిరుద్ధుల వివాహం సిద్ధంగా ఉంది. బాణుడికి విషయం తెలిసింది, చెలికత్తెలు చెప్పారు. వాడు ఏం చేస్తున్నాడో చూస్తాడు. బాణుడు అగ్గి మీద గుగ్గిలంలా మండిపడ్డాడు. జూలు గుంజితే ఒక్క పెట్టున ఎగిరిపడి సింహంలా దూసుకుంటూ బయలుదేరి చేతిలో భయంకరమైన కరవాలాన్ని తిప్పుతూ చిందులు తొక్కుతూ అంతఃపురం చేరా. ఎదురెదురుగా ఆడవాళ్లంతా చుట్టుముట్టి నిలవరిస్తూ ఉన్న అనిరుద్ధుడు అతడి కంటపడ్డ. ఒక వంక కోపాగ్ని జ్వాల కుమ్మరిస్తున్న కళ్ళే అతని ఆనంద అందాలన్నిటినీ హృదయసీమకెక్కిస్తా. పట్టండి కట్టండి కొట్టండి అని గొంతు చించుకుంటూ రంకెలేస్తుంది. రాక్షసుల మూక వీరావేశంతో అందిన ఆయుధాలనన్నిటినీ ప్రయోగిస్తూ అనిరుద్ధుణ్ణి వశం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ మహావీరాగ్రేసరుడైన యాదవనందన నందనుడు ఒక పరిఘను పట్టువని వాళ్ళందరినీ కండ తుండేలుగా కుట్టేశారు. కొందరికి చేతులు తెగే, కొందరికి తొడలు విదిగే, కొందరి వీపులు చిరిగిపోయాయి, కొందరి మెడలు కత్తిరింప నిలవలేక నీరు కారిపోయి అందరూ పరుగులు లంకించుకో. ఒక్క గడియలో బాలుణ్ణి ఆశ్రయించి బతుకుడా బతుకు జీవుడా బాణుణ్ణి ఆశ్రయించి బతుకు జీవుడా అనుకుంటూ నిలిచిపోయా. బాలుడు కొంతసేపు పోట్లాడ నాగపాశాలతో అనిరుద్ధుణ్ణి కట్టేసి పడేసి ఉషరు దుఃఖంతో కుమిలిపోతూ ఉంది. ఇంతలో బాణుడి జెండా స్తంభం ఏ కారణం లేకుండా పెటపెటలాడుతూ విరిగి పడిపో. బాణుడికి త్రిశూలపాణి పలుకు మదిలో మెదిలి, ఓహో, తన చేతుల దురద తీరే పోరొస్తోందన్న మాట అనుకొని ఘోరమైన యుద్ధం కోసం ఎదురు చూస్తున్నారు. వాసుదేవుడి విజృంభణ. ద్వారక వదిలి అనిరుద్ధుడు జాడ లేకుండా పోయి 4 నెలలై అందరూ గుండె దిగులుతో అదవదలు పడిపోతున్నారు. ఇంతలో నారద మునీంద్రుడు నారాయణ మంత్రం జపం చేసుకుంటూ కృష్ణుడి దగ్గరకి కృష్ణుడు సాదరంగా సపరివారంగా వాళ్ళని స్వాగత సత్కారాలు చేసి శ్రేష్టమైన మణిపీఠం మీద కూర్చోపెట్టారు. తాపసోత్తముడు పురుషోత్తముని స్తుతించి అనిరుద్ధుని వృత్తాంతం చెవిన వేసి తన దారిన తాను వెళ్ళాడు. వెంటనే వాసుదేవుడు ప్రయాణ భేరి మోయించి సేనలను సిద్ధం చేసుకుని శోణపురం మీదికి దండయాత్రకు బయలు. కృష్ణుడి సన్నాహం చూసి బలదేవాదులు 12 అక్షౌహిణుల సేనను కూర్చుకొని వెంట వెంట యాత్ర సాగించి ఆ మహాసేనాయాత్ర భగీరథ దారి చూపుతూ భగీరథుడు దారి చూపుతూ ఉల్లోల కల్లోలంగా వెనక సాగుతూ గంగా నదిని తలపిస్తూ చూస్తా అచిరకాలంలోనే శోణపురాన్ని చుట్టుముట్టే అక్కడి నదులను, గుడులను, తోటలు, దొడ్లు, గుడ్లు చిందర వందరగా చితక్కొట్టేసి ఆగర్తలు కూడిపోయి, ప్రాకారాలు కూలిపోయి, కవాటాలు పగిలాయి. గమనించాడు వాడు. కథను తొక్కుకుంటూ యాదవ సేన మీదికి దాడికొచ్చాడు. బాలుడు పరమ మహేశ్వరుడు పరమేశ్వరుడు భక్తవశంకర్ సిరి గలవాడితో చెలిమి పక్కకు తోసేసి భక్తుడైన బాణుణ్ణి కాపాడటానికి ప్రమథగణాలతో కలిసి యుద్ధం చేయటానికి ఉత్సాహంగా వచ్చారు. త్రిశూలం చేతిలో తాండవం చేస్తూ నల్లనయ్యకు తెల్లనయ్యకు రసవత్తరమైన రణం లోక భయంకరంగా సాగి బ్రహ్మ మొదలైన దేవతలంతా విచిత్ర సమరానికి విస్తుపోతూ గగనంలో నిలిచి చూస్తూ మురారి సేనలను తుక్కు దోగరగా కొట్టసాగా. మురారి పట్ట నలవి కాని కోపంతో కృష్ణుడి మీదికి బ్రహ్మాస్త్రం వదిలే. సర్వజనులకు ఆశ్చర్యం కలిగే విధంగా కృష్ణుడు ఒడుపుగా ఆ బ్రహ్మాస్త్రాన్ని చేతిలో వేణువులాగా పట్టుకొని నిర్వీర్యం చేసి శివుడు వాయువ్యాస్త్రం వేశాడు. కృష్ణుడు పర్జన్యంతో దాని నామరూపాలు చేసి లేకుండా అష్టమూర్తి రుద్రుడు ఆగ్నేయం ప్రయోగించి పద్మాక్షుడు ఐంద్ర బాణంతో దాన్ని ఆర్పే. పట్ట నలవి కాని కోపంతో హరుడు పాశుపతం ప్రయోగి నారాయణుడు నారాయణాస్త్రంతో దాన్ని మట్టి కరిపించి ప్రద్యుమ్నుడు కుమారస్వామితో యుద్ధం చేశాడు. సాంబుడు బాణుడి కొడుకులతో తలపడు. మహాబలశాలి బలరాం కుంభాండ కూపకర్ణ తలలతో బంతులాటే ఆడారు.
ఆ బాణాసురుడు ప్రళయాగ్నిలాగా మండిపడు సాత్యకిని సంగరానికి కవ్వించాడు. ఇద్దరూ పోరు రెండు సముద్రాలు ఒకదాని మీద ఒకటి విరుచుకుపడ్డ తీరుగా సాగి బాణుడు సాత్యకిని ఏమరించి కృష్ణుడి మీదికి దూసుకుంటూ పోయాడు. ఎన్నాళ్ళు ఎదురు చూసిన ఘోర యుద్ధం కలిగినందుకు పొంగిపోతూ బాణుడు కసి తీరా పోరాడుతున్నాడు. కానీ నారాయణుడి ధాటి నిలవలేక నీరు కారిపో తల్లడిల్లిన తల్లి వికృత చేష్ట, బాణుడి తల్లి కోటర కొడుకు పాటు చూసి తట్టుకోలేకపోయి జుట్టు విరబోసుకొని దిగంబర అయి కృష్ణుడి ముందుకు వచ్చి కొరవి దయ్యంగా నిలబడి ఆ దృశ్యం భగవంతుడైన వాసుదేవుడి పరమ జుగుప్స కలిగించి మొగం చాటేసుకొని పోరాటాన్ని ఆపి నిలిచిపోయారు. అదే అదననుకొని బాణాసురుడు గుండెలదరిపోతూ ఉండగా తన పురంలోకి పోయి నక్కుకుంది. ఇంతలో శివజ్వరం అని కృష్ణుడి మీదికి దూసుకుంటూ వచ్చి భయంకరమైన మూడు తలల ఘోరమైన ఆకారం వస్తుంది. ఆ శివజ్వరాన్ని చూస్తే కృష్ణుడికి నవ్వొచ్చి ఆ శివజ్వరం మీదికి వైష్ణవ జ్వరాన్ని ప్రయోగించి ఆ దెబ్బకు శివజ్వరం తోకముడిచి పారిపోయి వైష్ణవ జ్వరం దాన్ని వెంబడించి ఎక్కడెక్కడో తిరిగి దిక్కులేక మళ్ళా శ్రీకృష్ణుడి పాదాలని ఆశ్రయించింది. ఆయన కాపాడమంటూ అడిగింది. తన్ను తాను రక్షించు. బాణుడు మళ్ళా యుద్ధానికి రావు. కొంచెం తేరుకొని యుద్ధ సన్నాహం సవ్యంగా చేసుకుంటూ మళ్ళీ బాలుడు మళ్ళీ రణరంగానికి వచ్చాడు. వేయి చేతులతో ఒక్క పెట్టు వేల కొలదిగా బాణాలు కృష్ణుడి మీద కుమ్మరించి కృష్ణుడు అలవోక అన్నిటినీ అర్ధచంద్రాకారం గల బాణాలతో తుత్తినియలు చేశారు. మెల్లగా చక్రం చేతిలోకి తీసుకొని బాణుడి 1000 చేతులు ఒక్క నాలుగింటిని మాత్రం మిగిల్చి ఖండించారు. భక్తుల పాలిటి కల్పవృక్షమైన పరమేశ్వరుడు గబగబ శ్రీహరి ముందు నిలిచి ఉపనిషద్ధాలు భరితమైన వాక్యాలను కృష్ణుణ్ణి స్తుతించి బాణుణ్ణి కాపాడవలసిందిగా ప్రార్థించాడు. ఏం ప్రార్థన చేశాడో రేపు.